హలో అండి, నమస్తే. Welcome back to my channel. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి మామిడికాయ తురుము పచ్చడి. ఇది రైస్లోకి కానీ దోశ ఇడ్లీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీనికోసం నేనైతే మీడియం సైజు 3 పునాస కాయలు తీసుకున్నానండి. ఇందులో మసాలా కోసం అయితే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, 10-15 ఎండుమిర్చి తీసుకున్నాను. 3 మీడియం సైజు పునాస మామిడికాయలు తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. కారం కోసం మసాలా వేపుకోవడానికి బాండ్లీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు దోరగా వేపుకొని ఇందులోనే ఎండుమిర్చి వేసేసి బాగా వేపుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవడానికి వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయలకి పైనుండే చెక్కునంతా తీసేసుకొని, చెక్కుతోటి తురిమితే వగరు వగరుగా ఉంటుందండి. అందుకని మామిడికాయలు పైనుండే చెక్కునంతా పీల్ చేసేసుకొని ఒక తురుముతో వీటిని మామిడికాయల్ని తురిమేసుకోవాలి. లావు లావు హోల్స్ ఉన్న సైడు తురుముకుంటే మామిడికాయ తురుము పొడవు పొడవుగా బాగుంటుంది. అందుకని అలా తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు వేచి పెట్టుకున్న ఈ ఎండుమిర్చినంతా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. తురుమంతా చక్కగా తురిమేసుకున్నామండి. ఇది అన్సీజన్ అయినా ఈ మామిడికాయలు భలే పుల్లగా ఉన్నాయి. తురుము కూడా చాలా బాగొచ్చింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము తురుము పచ్చడి కోసము స్టవ్ మీద ఒక మందపాటి బాండ్లీ పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చా దంచుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 5 ఎండుమిర్చి కూడా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 కరివేపాకు రెమ్మలు కూడా ఇందులో వేసేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసము కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని ఈ ఆయిల్లో వేసేసి కాసేపు మీడియం ఫ్లేమ్లో కాసేపు దీన్ని వేగనివ్వాలి. ఇలా తురుము పచ్చి మీద ఉన్నప్పుడు వేపుకుంటే, పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటే పచ్చడి బయట ఉన్న ఏం చెడిపోదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కారంని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ కారం తీసి ఈ మామిడికాయ తురుములో వేసేసి అంతా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి బాగా. ఇప్పుడు బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో కాసేపు అలాగే స్టవ్ మీద పెట్టి పచ్చి వాసన పోయేంత వరకు కాసేపు దీన్ని వేగనివ్వాలి. ఇప్పుడు ఎంతో టేస్టీ పుల్ల పుల్లని కమ్మని మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.